నమస్తే, thanks to Vibhavali Nature members. ఏంటి సౌండ్ మారిందని అనుకుంటున్నారా? అవునండి, మన విభావళి నేచర్లోకి 100 మెంబర్స్ వచ్చారు కనుక, అంటే Vibhavali Nature members 100 అయ్యారు. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా thanks చెప్తున్నానండి. మనకు అయినంతలో gardening చేసుకుంటూ మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలాగే ఉంటుందని భావిస్తున్నాను. మీకు సందేహాలున్నా నాకు సలహాలు ఇవ్వాలనుకున్నా తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్దాం. నమస్తే, welcome to Vibhavali Nature. మనము ఇంతకుముందే మట్టి కలుపుకోవడం అయిపోయింది, దాన్ని గ్రో బ్యాగ్స్లో టబ్స్లో నింపుకోవడం అయిపోయింది. నెక్స్ట్ మనం చేయాల్సింది ఆ టబ్స్ని కానీ గ్రో బ్యాగ్స్ని కానీ మనము స్టాండ్స్ మీద పెట్టుకోవడం. తక్కువ స్టాండ్స్ మీద ఎక్కువ మొక్కలు నేను ఎలా పెట్టుకున్నానో చూపిస్తాను. ఇది మీ ఐడియా కోసం మాత్రమే. ఇలాంటి ఐడియాలు, ఇంతకన్నా బెటర్ ఐడియాలు కూడా మీ దగ్గర ఉంటే నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నది plant stands. ఇంతకు ముందు వీడియోలో కూడా చూపించాను నేను. ఇవి కొంచెం మనకి కాస్ట్ తక్కువనే పడతాయి. ఇవి మామూలుగా అయితే మనం ఒక్కొక్క కుండీకి ఒక్కొక్క స్టాండ్ పెట్టుకుంటాము. అట్లా కాకుండా ఈ గ్రానైట్ ఉండడం వల్ల రెండు కుండీలు, రెండు స్టాండ్స్ అటు ఇటు పెట్టి మధ్యలో గ్రానైట్ పెట్టడం వల్ల మూడు కుండీలు అడ్జస్ట్ అయినాయి. ఇంకొంచెం అడ్జస్ట్ చేస్తే ఇంకొకటి కూడా పెట్టుకోవచ్చు. ఈ ఆకుకూరల టబ్స్కి అయితే, ఈ 50 రూపీస్ టబ్స్కి అయితే ఇవి చక్కగా ఉపయోగపడతాయి. ఐరన్ స్టాండ్ కొంచెం కాస్ట్ ఎక్కువ అయితే అనుకునే వాళ్ళు ఈ ప్లాస్టిక్ ఇవి ట్రై చేయొచ్చు. ఈ గ్రో బ్యాగ్స్కైనా కూడా టబ్స్కైనా కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ దీనికి వస్తే ఇప్పుడు మనకు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఈ తడకలు వాడతారు, తర్వాత వాళ్ళకి ఏం యూస్ ఉండదు, మనం అడిగితే ఇచ్చేస్తారు. ఇవైతే అప్పుడు మా ఇల్లు కన్స్ట్రక్షన్ జరిగినప్పుడే ఇవి. ఈ కింద పెట్టినవి మనకు లైట్ వెయిట్ ఇటుకలు అంటారు అన్నట్టు, చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఇవి. ఈ చివర్లో ఒకటి, ఆ చివర్లో ఒకటి పెట్టిన ఇట్లా పెట్టుకోవడం వల్ల మనకి ఏంటంటే దీని మీద ఒక 8 నుంచి 10 టబ్స్ పెట్టుకోవచ్చు మనం. 8 అయితే ఈ 50 రూపీస్ టబ్స్ అయితే 8, గ్రో బ్యాగ్స్ అయితే 10 నుంచి 12 వరకు మనం దీని మీద అడ్జస్ట్ చేయొచ్చు. ఇది ఏ స్టాండ్ లేకుండా జస్ట్ ఆ ఇటుకల మీదనే ఈ తడకతోటి నేను పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇవి మామూలు ఇటుకలు రెండు రెండు పెట్టుకున్నా కొంచెం హైట్ ఎక్కువ ఉండడానికి. హైట్ ఎక్కువ ఉంటే ఏమైతుందంటే మనకి క్లీనింగ్ అనేది ఈజీగా ఉంటుంది, ఉడ్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకే నేను ఇక్కడ రెండు, అటు సైడ్ రెండు ఇటుకలు పెట్టేసి ఈ తడక పెట్టేసుకున్నా. దీన్ని కూడా సేమ్ మనము 10 నుంచి 12 వరకు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది మూడో వరుసలో పెట్టినాను. ఇది కొంచెం హైట్ ఉండాలని స్టార్టింగ్లో కొన్నా నేను ఈ స్టాండ్స్. 40 రూపీస్ 45 రూపీస్ పడినాయి అప్పుడు నాకు. ఇది దీని మీద కొంచెం ఎక్కువ పెట్టిన నేను, అంటే టబ్స్ కానీ లేకపోతే కుండీలు కానీ ఎక్కువ పెట్టినందువల్ల నేను మధ్యలో కూడా ఒకటి ఇచ్చిన, ఈ కొనకు ఆ కొనకు కాకుండా మధ్యలో కూడా ఒకటి పెట్టుకున్నాను. అంటే 3 స్టాండ్ల మీద దాదాపుగా 10 కుండీలు పెట్టుకున్నాను నేను.
కొంచెం పెద్ద గ్రో బ్యాగ్స్, ఒక పెద్ద టబ్బు, మొన్న కలుపుకున్న టబ్బు కూడా ఇక్కడనే పెట్టుకున్నా. ఆ చివర్లో ఉంది చూడండి బ్లూ కలర్ది, ఈ టబ్బు కూడా అక్కడనే పెట్టుకున్నా. ఇట్లా టబ్స్ కొంచెం హెవీగా ఉన్న టబ్స్ పెట్టుకోవడం వల్ల నేను 3 స్టాండ్లు ఇక్కడ నేను యూజ్ చేసిన. 3 స్టాండ్లు యూజ్ చేసి దాదాపుగా మనము నేనైతే ఇక్కడ ఒక 8 నుంచి 10 కుండీల వరకు పెట్టుకున్నా. ఇట్లా మన వర్షాకాలంలో ఇట్లా చేసుకోవడం వల్ల మనకు క్లీనింగ్ అనేది ఈజీగా ఉంటుంది. చూడండి ఇప్పుడు మూడు లైన్లు, ఫస్ట్ది లైట్ వెయిట్ ఇటుకలు, సెకండ్ది మామూలు ఇటుకలు, థర్డ్ది స్టాండ్స్ తోటి నేను ఇట్లా 3 లైన్స్ వేసుకున్నా. ఇది ఫస్ట్ చూపించింది. ఇట్లా మనము ఈ ప్లాస్టిక్ స్టాండ్ ఒక పెద్ద టబ్కి ఒక ప్లాస్టిక్ స్టాండ్ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చూపిస్తాను చూడండి. ఇందులో ఈ గ్రో బ్యాగ్లో పాలకూర వేసుకున్నా నేను. ఇది 1.5 ఇయర్ నుంచి ఇట్లా సెట్ చేసి పెట్టిన నేను, చూపిస్తాను ఒక నిమిషము. ఇది కరెంటు పొయ్యి, ఇది నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ వాడేది. ఇది మీ చిన్నతనంలో కానీ ఇలాంటి పొయ్యిలు మీరు చూసింటే కమెంట్ చేయండి. దీనికి మధ్యలో స్ప్రింగ్స్ వస్తాయి, ఆ స్ప్రింగ్స్ తోటి కరెంటు కడితే మనకి వంట అయిపోతుంది అన్నట్టు. ఇది వేస్ట్గా పైన పడేసి ఉండే, అది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అది తీసుకొచ్చిన. 1.5 ఇయర్ నుంచి నేను ఇది వాడుతున్నాను. దీని మీద గట్టిది ఒక అట్ట ఉంటుంది కదా, అది మామూలుగా అయితే ఆ కేక్కి అట్లాంటి వాటికి ఇచ్చారు కదా, ఆ అట్ట పెట్టేసి దాని మీద గ్రో బ్యాగ్ పెట్టి 1.5 ఇయర్ నుంచి వాడుతున్నాను నేను. ఇది ఒక స్టాండ్ లాగా యూజ్ చేసుకోవచ్చు మనము. ఇలాంటి ప్రతి ఒక్కటి డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేదు, మనం ఆలోచన చేస్తే ఇట్లాంటివి బాగా ఎక్కువనే దొరుకుతాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐడియా రావచ్చు, అట్లా ఏమంటే అవి యూజ్ చేసుకో. ఒకటే మనము మనం పెట్టిన కుండి ఫ్లోర్కి టచ్ కాకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ సీజన్ అన్న వర్షాకాలం అనే కాదు, ఎండాకాలం కూడా మనం డైరెక్ట్ కుండి పెట్టినాం అనుకోండి, హీట్ అనేది ఎక్కువ వస్తుంది రూట్స్కి. వర్షాకాలంలో ఏంటంటే మనకి తేమ ఆరిపోదు. ఇదేంటంటే ఫ్రిడ్జ్లో మనకి వెజిటబుల్ పెట్టుకోవడానికి అనుకుంటారు కదా, అది పాత ఫ్రిడ్జ్ తీసేసేటప్పుడు నేను ఇది ఉంచుకున్నాను. అటు ఇటు ఇటుకలు పెట్టి ఇది యూజ్ చేస్తున్నా. ఇది కూడా సేమ్ సెరాబోర్డ్, ఇది అటు ఇటు ఒక్కొక్క ఇటుక పెట్టేసి దీని మీద 3 పెట్టేసిన నేను. ఒక పెద్ద టబ్బు 2 కుండీలు వచ్చినాయి, నేను ఇట్లా 3 పెట్టేసుకున్నా. ఇది చూడండి 3 కుండీలు. ఇప్పుడు ఒక న్యాచురల్ స్టాండ్ చూపిస్తా చూడండి. ఇదండి కుండ పగిలిపోయింది, దాని పైన ఉంటుంది కదా అది పెట్టిన, నిన్ననే పగిలిపోయింది కుండ, ఇట్లా పెట్టేసుకున్నా. ఎప్పుడైనా కూడా మన కుండీలు అనేవి లైట్ వెయిట్గా ఉంటే మనం ఎలాంటి స్టాండ్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. రెండే గుర్తుపెట్టుకోవాలంటే మనం terrace garden చేసుకునేటప్పుడు ఇంపార్టెంట్గా ఒకటి కుండీలు లైట్ వెయిట్ ఉండాలి, రెండు మనం పెట్టే కుండీ ఫ్లోర్కి టచ్ కాకుండా ఉండాలి. ఫ్లోర్కి టచ్ అయితే ఏమైతుందంటే మనము పోసిన వాటర్ అనేది అక్కడనే నిలబడి తేమ శాతం ఎక్కువై ఫ్లోర్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. తొందరగా అంటే మరీ డ్యామేజ్ అంటే డ్యామేజ్ ఏం కాదు, కాకపోతే ఇట్లుంటే ఏంటంటే మనకి ఫ్లోర్ నీట్గా ఉంటుంది, మనం క్లీనింగ్ అనేది ఊడ్చుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఫ్లోర్ కూడా పాడవకుండా ఉంటుంది. అందుకనే కంపల్సరీగా స్టాండ్స్ అనేవి ఏర్పాటు చేసుకోండి.
ఇప్పుడు ఒక స్టాండ్, ఇది 40 రూపీస్ చిన్న స్టాండ్. దీని మీద నేను ఒక 5 గ్రో బ్యాగ్స్ పెడతాను చూడండి. ఇది చైర్, పాత చైర్ ఉంటుంది, పాత చైర్కి వెనకంగా ఉంటుంది కదా, అదే ఇది కొంచెం సపోర్ట్కి పెడుతున్నా ఇది. దీనిపైన కూలర్కి పైభాగం ఉంటుంది కదా, మామూలుగా ఈ కూలర్ పైభాగం అనేది మనం ఎక్కువ యూజ్ చేయము, ఎందుకంటే లోతు తక్కువగా ఉంటుంది కాబట్టి. కానీ దీంట్లో నారు పోసుకోవచ్చు, ఇట్లాంటి గ్రో బ్యాగ్స్ పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇట్లా మనము 5 గ్రో బ్యాగ్స్ పెట్టుకోవచ్చు, అడ్జస్ట్ చేస్తే 6 కూడా పెట్టుకోవచ్చు. మనకి గ్రో బ్యాగ్స్ అనేవి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి కాబట్టి ఇట్లా 5 అడ్జస్ట్ చేసిన నేను. జస్ట్ మనము పెట్టేవి ఏవైనా కూడా ఫ్లోర్కి టచ్ కాకుండా చూసుకోవాలి. ఇట్లా తక్కువ ఉన్నప్పుడు ఇట్లా ఒకసారి ట్రై చేయండి, స్టాండ్స్ తక్కువ ఉన్నప్పుడు ఇట్లా ట్రై చేయండి. ఇట్లా 5 పెట్టేసిన నేను. నెక్స్ట్ ఫ్రూట్స్ టబ్స్ ఉంటాయి కదా, వాటికి మాత్రం ఒక్కొక్క ఫ్రూట్ టబ్కి ఒక్కొక్కటి నేను కొనుక్కున్నా. ఇవన్నీ కూడా నేను స్టార్టింగ్లో కొన్నవే, కొత్తగా ఉన్నవైతే ఏం లేవు. కొంచెం హైట్లో పెట్టుకుంటే బాగుంటుంది మనకి ఇవి. కాకపోతే ఒక్కొక్కసారి హైట్లో పెట్టుకున్నప్పుడు గాలి ఎక్కువ వచ్చినప్పుడు పడిపోయినాయి కూడా 2-3 సార్లు నాకు. అట్లా పడిపోయిన కుండీలు నేను ఏం చేసిన అంటే తక్కువ హైట్ ఉన్నాయి, మళ్ళీ 40 రూపీస్ టబ్ పెట్టుకున్నా. బాల్కనీలో చేసుకునే వాళ్ళు, నీట్గా ఉండాలనుకునే వాళ్ళు, తక్కువ ధరలో రావాలనుకునే వాళ్ళు మాత్రం ఇట్లా ఈ ప్లాస్టిక్ స్టాండ్స్ని ఒకే రకం కలర్ ఉన్నాయి తీసుకొని, ఈ కుండీలు కూడా ఒకే రకంగా ఉన్నాయి తీసుకుంటే చూడ్డానికి కొంచెం బాగుంటుంది. దానిమ్మ చెట్టు ఇది 2-3 సార్లు పడిపోయింది నాకు, ఎక్కువ హైట్ ఉన్న స్టాండ్ పెట్టుకుంటే పడిపోయింది అని చెప్పేసి దీనికి 40 రూపీస్ స్టాండ్ ఉంటుంది కదా, అది పెట్టుకున్నాను నేను. 40 రూపీస్ స్టాండ్ అని చెప్తున్నా కానీ ఇప్పుడు ఏ కాస్ట్ ఉందో నాకు తెలియదు, నేను తెచ్చుకున్నప్పుడు అయితే 40 రూపీస్. ఇట్లాంటి కూలర్ టబ్స్కి అయితే ఇంకా స్టాండే అవసరం లేదు, వీల్స్ ఉంటాయి కాబట్టి మనము కొంచెం ఊకేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, కొంచెం జరుపుకొని ఊకుంటే సరిపోతుంది. ఇట్లా మనకి పాడైపోయిన చిన్న చిన్న ప్లాస్టిక్ స్టూల్స్ కానీ అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ గ్రో బ్యాగ్ ఈ కింద ఉన్న స్టాండ్ మా పాత వాషింగ్ మిషన్కి ఉండే, వాషింగ్ మిషన్ తీసేటప్పుడు ఇది ఉంచుకున్నా నేను. దీని మీద ఒక టైల్ పెట్టేసి దాని మీద ఈ గ్రో బ్యాగ్ అనేది నేను అడ్జస్ట్ చేసిన. గ్రో బ్యాగ్స్ అడ్జస్ట్ చేసుకోవడం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఇది కూలర్ టబ్బు, దీని కింద కూడా ఒక స్టాండ్ పెట్టేసిన. ఇట్లా అండి ఈ తడకలు దాని కింద ఇటుకలు అట్లా పెట్టుకొని నేను చాలా రోజులు ఉపయోగించిన. కొన్ని ఖరాబ్ అయినాయి, 4 ఇయర్స్ నుంచి వాడినా కదా, కొన్ని ఖరాబ్ అయినాయి తీసేసిన తడకలు. ఇట్లా మనం ఏంటంటే ఈ ఫ్లోరు పాడవకుండా ఉండాలంటే ప్రతి కుండీ కూడా ఫ్లోర్కి టచ్ కాకుండా ఏదో ఒకటి సపోర్ట్ చేస్తుంటే కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ఏదో ఒకటి కింద సపోర్ట్. ఇప్పుడు నేను చూపించిన కదా అట్లాంటి దానికన్నా బెటర్ ఐడియాలు మీకు ఎన్నో వస్తాయి చూస్తుంటే. ఇవైతే పాత కుర్చీలు చూడండి, పాత కుర్చీల మీద టబ్స్ పెట్టిన. ఇట్లాంటి నా దగ్గర 3 ఉన్నాయి. ఒక డ్రమ్ముని మధ్యలో కట్ చేసి 2గా చేసుకున్నా, దీని కింద కూడా స్టాండ్స్ పెట్టుకున్నా. ఇది కూడా ఇంకొక పాత చైర్.
ఇవి గ్రో బ్యాగ్స్ పెట్టుకోవడానికి నేను 2 తడకలు ఒక దగ్గర పెట్టేసి కింద ఇటుకలు పెట్టి పెట్టిన. ఎందుకంటే మనకు గ్రో బ్యాగ్స్ అనేది కొంచెం పెద్దగా ఉంటాయి కదా, అలాంటి గ్రో బ్యాగ్స్ పెట్టుకోవడానికి నేను ఇట్లా చేసుకున్నా. ఒకటే తడక పెట్టుకుంటే అది సైజ్ సరిపోక నేను 2 తడకలు పెట్టి పెట్టుకున్నా. ఇవి కూలర్కి సైడ్స్ ఉంటాయి కదా, వాటిని మీదంగేసి అడ్జస్ట్ చేసుకున్నా నేను. ఇగో ఇట్లా గ్రో బ్యాగ్స్ కరెక్ట్గా అడ్జస్ట్ అయింది దీని మీద అయితే. ఇదంతా ఒక రో పెట్టుకున్నా. ఇది కూడా ఇంకొక చైర్ ఇది. దీంట్లో నేతి బీర చెట్టు ఉంది. ఇది ఇంకొక కరెంట్ పై 2 ఉన్నాయి. ఒకటి ఇక్కడ పెట్టుకున్నా ఈ గ్రో బ్యాగ్ కింద. మనం పిల్లర్స్ మీద కూడా ఏదైనా పెట్టుకోవాలనుకున్నప్పుడు కూడా ఖచ్చితంగా ఏదో ఒకటి కింద కుండీ అనేది దీనికి టచ్ అవ్వకుండా పెట్టుకోవడం మంచిది. ఇది పెద్ద డ్రమ్ అండి. దీనికి ఇది స్టాండ్ అనేది నేను కొనలేదు. ఇది స్క్వేర్ షేప్ లో ఉంటుంది. ఇది మంచంలాగా ఉంటుండే, అది పాడైపోయింది. దాన్ని నేను ఇట్లా ఈ డ్రమ్ కింద స్టాండ్ లాగా యూజ్ చేసిన. దీని పై భాగము ఇది, దీని కింద మూత లేదు కాబట్టి నేను పెద్ద గ్రనైట్ ముక్క మిగిలితే ఆ గ్రనైట్ ని ఒక చిన్న స్టాండ్, ఒక మామూలుగా 100 రూపీస్ ఏమో, 100 రూపీస్ 120 రూపీస్ స్టాండ్ ఒకటి తీసుకొచ్చి ఆ ఒక్క స్టాండ్ మీద ఈ గ్రనైట్ మీద ఈ డ్రమ్ము పెట్టేసి దాంట్లో మట్టి పోసి దీంట్లో నేను చూడండి ఇది స్టాండ్, దానిపైన గ్రనైట్, దానిపైన ఈ డ్రమ్ము పెట్టేసి మట్టి పోసిన. దీంట్లో ఒకటి అంజీర మొక్క, ఒకటి నల్లేరు, తులసి మొక్కలు ఉంటాయి. బాగా వస్తుంది దీంట్లో ఫిగ్. ఈ డ్రాగన్ చెట్టు మాత్రం సపరేట్గా ఉంది, అది తొట్టి దాన్ని సపరేటే ఉంది. ఇది డ్రాగన్ చెట్టు ఉన్న తొట్టి ఇది. దీనికి ఒక చిన్న స్టాండ్. gardening చేస్తుంటే ఇలాంటి ఐడియాలు బొచ్చడు వస్తాయండి. ఇది కూడా సేమ్ ఇప్పుడు లాగానే 2 తడకలు ఒక దగ్గర పెట్టి పెట్టిన గ్రో బ్యాగ్స్ పెట్టుకోవడానికి. ఇది కూలర్ పై భాగమే, అది కొంచెం చిన్న హైట్ లోతు తక్కువ ఉందని చెప్పేసి గేటుకి వేసే షీట్ ఉంటుంది కదా, దాంతో నేను ఎక్స్టెండ్ చేసిన. అప్పుడు మనకు కొంచెం మట్టి ఎక్కువ పడుతుంది, అప్పుడు మనం తీగ జాతులు పెట్టుకోవచ్చు. నేనైతే దీంట్లో దొండపాద పెట్టిన, కానీ మొత్తం దాని నిండా మళ్ళీ కుండీలు పెట్టి నింపేసిన. ఇది కూర్చోబెట్టుకునేది స్టాండ్ చేయించింది. ఇప్పుడు అవన్నీ తీసేసినాం కాబట్టి దీన్ని కూడా నేను ఒక టబ్ పెట్టుకోవడానికి యూజ్ చేస్తున్నా. చాలా హైట్లో ఉంటుంది ఇది. దీంట్లో మందార మొక్క పెట్టుకున్నా. ఇలా నేను తక్కువ స్టాండ్స్ మీద ఎక్కువ మొక్కలు అయితే పెట్టుకున్నానండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకేమైనా కొత్త కొత్త ఐడియాలు వస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.